అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం డి ఎర్రవరం గ్రామంలోని శ్రీ శ్రీ నల్లకొండమ్మ దేవాలయంలో ఆదివారం ఉదయం అంగరంగ వైభవంగా కొత్త చలనచిత్రం ప్రారంభమైంది. చిత్ర బృందం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తొలి షాట్ను అమ్మవారి పటాలపై చిత్రీకరించింది. ముమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, సాయి గణేష్ ప్రధాన పాత్రధారులుగా ఈ చిత్రానికి తొలి షాట్ తీశారు. చంద్రహర్షిణి మూవీస్ బ్యానర్ పైగా జాగా అనే టైటిల్తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. భక్తి శ్రద్ధల మధ్య జరిగిన ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఆలయంలో మంగళ వాయిద్యాల మధ్య దర్శక నిర్మాతలు, నటీనటులు పాల్గొని వేడుకలు విశేషంగా నిర్వహించారు. సినిమా ప్రారంభం కావడంతో చిత్ర బృందం ఆనందం వ్యక్తం చేసింది.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జాగా జాగా అనే నూతన చలనచిత్రం ఈ అమ్మవారి సన్నిధిలో ప్రారంభించాం. దీని ప్రధాన తారాగణం మమ్మడి వెంకటేశ్వరరావులు, సాయి గణేష్ సాయి గణేష్ ఈశ్వరరావు గారు, మిగతా ఇంకా చాలామంది తారాగణంతో దీన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది ప్రారంభించడం జరిగింది.
మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు నా నమస్కారం.
కెమెరా.
ఈరోజు తాండవ జంక్షన్ డిఆర్వరం దగ్గర వెలిసి ఉన్న శ్రీ నల్లగొండమ్మ గుడి వద్ద మన నర్సీపట్నం వాస్తవ్యులు వైఎస్ రెడ్డి గారి దర్శకత్వంలో జాగా అన్న మూవీ చిత్రీకరణ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ చిత్రానికి డిఓపిగా రాజు కేసన్న, నటీనటులుగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, సాయి గణేష్ తదితర నటీనటులు దీంట్లో నటించడం జరుగుతుంది. ఈ చిత్ర ప్రధాన వృత్తాంతం ఏమిటంటే, భూమి జాగాలు ఎలా కబ్జా అవుతున్నాయి, దానికి రైతు చేసే పోరాటం ఏమిటి అన్న ఈ అంశాన్ని ఇతివృత్తంగా తీసుకొని ఈ చిత్రీకరణ చేయడం జరుగుతుంది. ఈ యూనిట్ సభ్యులకు, నటీనటులకు, ఈ డైరెక్టర్ గారికి ఈ సినిమా మంచి బ్రేక్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నల్లగొండమ్మ తల్లి అమ్మవారి సన్నిధిలో చంద్రహర్ష క్రియేషన్ ద్వారా ఇక్కడ జాగ మూవీ అనే చిత్రం ప్రారంభమవుతుంది, ముహూర్తం జరుగుతుంది. అలాగే డైరెక్టర్ గారు రెడ్డి గారు, అలాగే మా డి డిఓపి గారు రాజా గారు, అలాగే మా హీరో గారు బుజ్జి గారు, అందరూ సమక్షంలో సాయి గణేష్ గారు.
సాయి గణేష్ సాయి గణేష్ కూడా.
అలాగే ఈరోజు మూవీ ఎంతో అమ్మవారి సన్నిధిలో ఈరోజు స్టార్ట్ అవుతుంది కావున మూవీ మంచి విజయం సాధించాలని చెప్పేసి ఈ యొక్క దేవి సన్నిధిలో ఆ మూవీ స్టార్ట్ అవుతుంది. మాకు అందరూ కూడా ఈ యొక్క ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆ మూవీని జనాల్లోకి వెళ్ళి మంచి విజయం సాధించాలని చెప్పి కోరుతున్నాను. Thank you.